హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మొన్నటి వీడియోలో ఇంటి ముందు ముగ్గులేసేసరికి ఒక నెల టైం పట్టిద్ది అని చెప్పాను కదండి. అన్ని రోజులు ఎందుకు పట్టిద్ది, ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేశానమాట. అంటే ఒక్కదాన్నే అయితే లేట్ అయిపోయేదండి. మా పాపకి హాలిడేస్ ఉన్నాయి కదా, నేనైతే చాక్ పీస్తో గీసేసాను అనమాట అంత డిజైన్ కూడా. తనైతే పెయింటింగ్తో వేస్తూ ఉందన్నమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మొన్న ఈ డ్రెస్ గురించి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, దాన్ని వేసుకొని వర్క్ చేస్తూ ఉంటే ఇలా ఉందన్నమాట. మనకైతే చాలా కంఫర్ట్గా ఉందండి నాకైతే ఆ డ్రెస్. కాకపోతే ఫస్ట్ టైం అయ్యేసరికి కొంచెం బెరుగ్గా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇంకా ఇద్దరు ముగ్గురు కామెంట్ కూడా చేశారు, అక్క డ్రెస్ చాలా బాగుంది, మీరు చిన్నపిల్లలాగా కనిపిస్తూ ఉన్నారని కూడా అన్నారు. కానీ అప్పుడప్పుడు వేసుకోవాలనిపించిద్దండి, కానీ ఎందుకో కొంచెం బిడియం బెరుగ్గా ఉంటదన్నమాట. అంటే మనకి అలవాటు లేని పని కదా, అందుకని అలా అనిపించిద్ది. కానీ నైట్ వేర్గా అయితే యూజ్ చేసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ వర్క్ చేసుకోవడానికి అదంతా కూడా కంఫర్ట్గా ఉంటదన్నమాట. నార్మల్ నైటీలు వేసుకొని పనులు చేసుకోవాలంటే ఎందుకనో కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. నేను నైటీస్ వేసుకున్నా కూడా వీడియోస్లలో అసలు కనపడను, నాకు ఇష్టం ఉండదు. అంటే నేను డైలీ వేర్గా వేసుకునేదే రేర్ అనమాట, చాలా తక్కువ, ఎక్కువ శారీసే వేసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి సరే ఇది ఒకటి ట్రై చేద్దాము అని చెప్పి మా పాప కూడా బాగుంటుంది పిన్ని ట్రై చేయి ఒకసారి అని చెప్తే సర్లే తక్కువ కాస్టే కదా అసలు చూద్దామని అదొక్కటే ఆర్డర్ పెట్టుకున్నానండి మీషోలో. ఇంకా అయితే బాగానే ఉందన్నమాట, పర్లేదు. రెండు వందల అరవై రూపాయలు పడింది. అంటే ఆ రేటుకి అది ఓకే అనిపించింది. లైనింగ్ అలా ఏం లేదు, కానీ మరి క్లాత్ అయితే అంత పలుచగా కూడా లేదనమాట. ఇంక ఇదైతే గురువారం ఉదయాన్నే అండి కస్తులు చిమ్మి కల్లాపు చల్లకి మధ్య పేడ లేక కొన్ని రోజులైతే కల్లాపు చల్లలేదనమాట. అందుకని మీకు ముగ్గులు వీడియోలు కూడా షేర్ చేయకుండా అలాగే ఉండింది. దానికి తోడు హెల్త్ ఇష్యూస్ చెప్పాను కదా, అందువల్ల అనమాట. ఇంకా అలాగే ఈ పేడను కూడా ఊరి నుంచి తెప్పించుకున్నానండి మా వాళ్ళు వస్తుంటే. ఇంకా ఇక్కడైతే ఒకసారి అయితే ఇస్తారు, పదే పదే ఇవ్వరనమాట. ఆవులు కూడా చాలా దూరంగా ఉంటాయి. ఇంకా మాకైతే గేదెలు ఉన్నాయి కదా, ఇంకా ఒక మూడు రోజులు అలా స్టోర్ చేసుకొని ఖాళీ రైస్ బ్యాగ్ అది ఏదైనా ఉంటుంది కదా, అందులో ఇంకా ప్యాక్ చేసుకొని బస్సులో డిక్కీలో వేస్తారు కాబట్టి స్మెల్ అయితే ఏం రాదండి. ఇంకా నేను ఒక బకెట్లో వేసి నీళ్ళు పోసి స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఒక నెల రోజులైనా కూడా మనకి పాడవదు. కాకపోతే ఫుల్ కలర్ అయితే అనిపించదండి. ఇందులో నేను కలర్ ప్యాకెట్ యాడ్ చేయకుండా ఒట్టి పేడ నీళ్ళే చల్లాను అనమాట. అందుకని చెప్పేసి మీకు కొంచెం మట్టి కలర్ లాగా కనిపిస్తుంది. నేను అందుకే ఎక్కువగా కల్లాపిలైనా కూడా ఆ కలర్ అనేది వేస్తే పచ్చగా మనం వేసిన ముగ్గు కూడా నిండుగా కనిపించింది అనమాట, మంచి కలర్ఫుల్గా.
అందుకని పేడ కల్లేపైనా సరే కలర్స్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాము. అంటే ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసిన ఆవు పేడైనా బర్రె పేడైనా ఏదైనా సరే ఏ రోజు ఆ రోజు వాడేదైతేనేమో కలర్ బాగుంటుంది. మనం ఎక్కువ రోజులు ఉంచుకుంటాం కాబట్టి స్టోర్ చేసి కలర్ చేంజ్ అయిద్ది అనమాట. అది రోజులు గడిచే కొంది ఎరువులాగా మారిపోయి ఇంకా ఎక్కువ రోజులైతే మట్టిలాగా కూడా తయారైపోయిద్ది అనమాట, మగ్గిపోయిద్ది అనమాట. మొక్కలకి వేసుకునేకి యూజ్ అయిద్ది అలాగనమాట. ఇంకా ఈ వీడియోని అయితే చివరి వాటికి చూసి ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మొన్న ఒక సిస్టర్, అక్క నువ్వు బొబ్బట్లు ఎలా చేస్తావో నీ స్టైల్లో ఒకసారి చూపించండి అని అడిగారు. అంటే స్టైల్ అంటే ఏముండదండి, అందరం ఒకేలాగా చేస్తాము. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఈజీ వే అనేది ఒకటి ఉంటుంది అనమాట. కొంచెం త్వరగా చేసుకునే విధానం రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. నేను నా స్టైల్లో బొబ్బట్లను కూడా ఈ వీడియోలో షేర్ చేశానన్నమాట. వీడియో చివరి వాటికి చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా గోడల మీద వేసిన ముగ్గులన్నీ అయితే అవండి. అసలైతే ముగ్గులు పెట్టాక ఎంత కలగా ఉందో. ఇంకా ఆ పైన కొంచెం ఓపెన్గా ఉంది కదా ఖాళీగా, అక్కడ కూడా ఏదన్నా చిన్న చిన్న ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆ పైన కూడా వేస్తే నిండుగా బాగుంటది అంటారు, లేదంటే అంతవరకైతే ఓకే బాగానే ఉంది లెక్క ఇంకా పర్లేదులే అంటారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఈ పెయింటింగ్స్ కూడా అండి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. బ్రిక్ రాళ్ళ మీద పెయింటింగ్ వేసి ముగ్గులు వేసేది కదా, ఆ రఫ్గా ఉండటం వల్ల ప్లాస్టింగ్ దాని మీద వేసినంత ఫాస్ట్గా వేయలేమన్నమాట. నెక్స్ట్ డే శుక్రవారం అండి, అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. నేను మా పాప ఇద్దరము. అంటే అమ్మవారి గుళ్ళో రాహుకాలం దీపాలు పెడుతూ ఉంటారు కదా, మీరు కూడా చూసి అమ్మ దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉంటే ఆ చల్లని తల్లి దీవెనల వలన మనం కూడా మనకున్నంతలో ప్రశాంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని అనుకుంటూ ఉన్నాం. కష్టంలో అయినా కూడా మన సంతోషం అనేది మనకు ఉంటుందండి ఖచ్చితంగా. ఎటువంటి నిష్కల్మషమైన నిస్వార్థమైన కోరికలు మనలో ఉన్నాయంటే ఖచ్చితంగా మనల్ని ముందుండి నడిపించిద్ది అనమాట అమ్మవారు అనేది. సో గుడికి వెళ్ళి వచ్చిన తరువాత స్వీట్ కార్న్తో బొబ్బట్లండి.
ఆన్ అయింది.
ఇది మనకి అప్పటికప్పుడు హడావిడి లేకుండా ముందు రోజే పూర్ణాన్ని రెడీ చేసి పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట.
షార్ట్ వీడియో కాదుగా.
ఈజీగా ఉంటుందండి. ఇందులో కొలతలు అలా అని ఏమి ఉండదన్నమాట.
నేనైతే ఒక స్వీట్ కార్న్ తీసుకుంటే మీకు కప్పుల కొలతలో చూపిస్తే ఈజీగా ఉంటుందని అన్నీ కూడా కప్పుతో చూపిస్తున్నాను అనమాట. ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను. ఒక స్వీట్ కార్న్ కండె మొత్తం ఒలిస్తే ఒక కప్పు నిండా అయిందనమాట. ఇంకా హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకున్నాను అనమాట ఇందులో. ఇంకా ముందైతే మనం పిండిని బాగా కలిపి పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండే యూజ్ చేస్తున్నాను అనమాట. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలన్నమాట. అలా కొంచెం మెత్తగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టాలన్నమాట. ఇంక ఈ బొబ్బట్లకైతే కొంచెం నూనె ఎక్కువగానే ఉంటుంది. ఇంకా నెయ్యితో చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుందండి. నేనైతే ఇంకా అచ్చం నెయ్యి అంటే కొంచెం ఎక్కువ పట్టిద్దని కాస్తంత ఆయిల్, కాస్త నెయ్యి రెండు యూజ్ చేసుకున్నాను అనమాట. అంటే ఫ్రై చేయడానికి నెయ్యితో ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇంకా కలపడానికేమో ఇంకా నూనె అయితే యూజ్ చేశాను అనమాట. ఇంకా పైన కొంచెం అంత ఆయిల్ వేసి ఇంకా పిండిని అయితే పక్కన పెట్టేసి మనం ఈ స్వీట్ కార్న్ని వీటిని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుందండి. మనం శనగపప్పు ఉడకబెట్టి ఆరబెట్టి మిక్సీ వేసి ఉడికించి, లేదంటే పాకంలో వేసైనా అది ఉడికించి మళ్ళీ గ్రైండ్ చేసి అంత టెన్షన్ పడాల్సిన పనే లేదనమాట. ఈ పూర్ణం కరెక్ట్గా వారం రోజులు నిల్వ కూడా ఉంటుందండి. మనకి చిన్నపిల్లలు అలా ఉన్న వాళ్ళకైతే పూర్ణాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకొనైనా నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే అట్లా ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అనమాట. బొబ్బట్లు ఈజీగా స్టోర్ అవుద్ది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదండి. మనకి హల్వాలు చేస్తారు కదా స్వీట్ కార్న్ పౌడర్తో, ఇది కూడా అలాగే స్టోరేజ్ ఉంటుంది. ఇంకా బెల్లాన్ని అయితే కొంచెంగా కరిగించుకొని వడకట్టుకుంటున్నాను అండి. చిన్న చిన్న ఏమన్నా ఇసుక లాంటిది ఉందనుకో తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అంటే అరకప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు పోసి ఇంకా వడకట్టుకున్న తర్వాత మనం ఈ స్వీట్ కార్న్ ఏదైతే మిక్సీ పట్టుకున్నామో దాన్ని వేసేసి మనకి ముద్దలాగా అయ్యేలాగా దగ్గరే ఉండి కలుపుకోవాలండి. ఎందుకంటే స్వీట్ కార్న్ అడుగు పట్టేస్తుంది అనమాట. మాడిపోతే టేస్ట్ అంత బాగోదు. కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనకి చేతికి అంటకుండా ఉండేలాగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుతూ ఉంటే చాలు. ఈజీ అండి. ఇందులో మనం మిక్సీ వేసేటప్పుడు వాటర్ కూడా వేయనవసరం లేదు. పచ్చి కండలు కాబట్టి అందులో ఉన్న వాటర్ తోటే మెత్తటి పేస్ట్ అయిపోయిద్ది. ఈ పూర్ణం చేసుకునేది కూడా ఈజీ అనమాట. నాకైతే ఒట్టిదే తినాలనిపించేసింది. చాలా టేస్టీగా ఉందన్నమాట, అంత కమ్మగా ఉంది. ఇందులో మీకు చూపించడం మర్చిపోయానండి. ఒక గుప్పెడు ఎండు కొబ్బరి, ఒక గుప్పెడు జీడిపప్పు అయినా అంటే ఉంటే లే లేకపోతే లేదు, కొబ్బరి పొడి అయినా కూడా ఏదైనా కొంచెం మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. చూసారు కదా దగ్గరకు వచ్చింది. ఇంకొంచెం దగ్గరకు వస్తే చాలండి. ఇంకా ఆపేసుకొని మనం ఒక ఆ వేడి ఆరిపోయేసరికి ముద్దలాగా అయిద్ది అనమాట మనకి. ఆ లూజ్ కన్సిస్టెన్సీ అసలు ఏమి ఉండదు. నేనైతే ఒక రెండు స్పూన్లు అంటే ఒక పది జీడిపప్పులు, కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. నా స్వీట్ కార్న్ మిక్సీ వేసిన గిన్నెలోనే వేసేసరికి కొంచెం ముద్దలాగా అయినాయి. అందులో వేసేసి బాగా కలుపుకొని కొంచెంగా యాలకుల పొడి ముందే వేసేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. యాలకులు కూడా వేసాను అనమాట. కమ్మగా ఉందండి అదైతే అసలు. పది నిమిషాలు పక్కన పెట్టేసి ఆ వేడి ఆరిపోయినాక ఇంకా పూర్ణం చేసుకోవడమేనమాట. ఇక్కడ పూర్ణాన్ని కూడా అండి అందరూ అయితే రెండు చేతులతోటి కలిపి చేస్తూ ఉంటారు.
లైట్ వేసి లాస్ట్
నాకైతే అదే కొంచెం అంటే ఎవరి అలవాటు వాళ్ళది లేండి వంట చేసే విధానంలో. కొంచెం లేట్ అయినా సింగిల్ హ్యాండ్ తోటే చేసేది నేర్చుకోండి, నీకు ఎందుకు అలా అనిపించద్దు అనమాట. కొంచెంగా మనం పూర్ణం ఏదైతే సైజ్ తీసుకుంటున్నామో దానికంటే కొంచెం చిన్న సైజులోనే పిండిని తీసుకొని కొంచెం చిన్నపాటి పూరిలాగా ఒత్తుకొని మధ్యలో పూర్ణం పెట్టేసుకొని చుట్టూరు కవర్ చేసుకుంటే చాలండి. సింగిల్ హ్యాండ్ తోటే ఈజీగా వచ్చింది అనమాట. అట్లా బొట్టన వేలుతో ఇటు సైడ్ కొంచెం అట్లా పట్టేసుకుంటే అటు ఇటు అంతా వచ్చేసిద్ది ఈజీగా. అదేం పెద్ద బ్రహ్మాండం కాదండి. రెండు మూడు పోగులు అలా తీగల్లాగా లాగేస్తే నిలబడిపోయిద్ది. ఇంకా మళ్ళీ ఎడం చేయి పెట్టి అదంతా రుద్దేసి అదంతా చేసే బదులు ఇదే బెస్ట్ అనమాట. నేను ఫస్ట్ ఇలా ఆయిల్ కవర్ వేసి రుద్దాను, కానీ ఎక్కువ సాఫ్ట్గా ఉండడం వల్ల వెడల్పు అయిపోయింది. ఇంకా చూసుకోవాలి, కవర్ తీసిన తర్వాత ఏందబ్బా ఇంత పెద్దగా వచ్చిందని చూస్తే మధ్యలో పూర్ణము బొబ్బట్టు రెండు లేవు. దగ్గరకు అనేసి చేసి ఇంకా తర్వాత అయితే ఒట్టిగా చేతితో అద్దాను అనమాట. అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చూసుకొని మనం జాగ్రత్తగా ఒత్తేసుకుంటే చాలండి. చేసేది అంత కష్టమేం కాదు, ఈజీగానే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి నాతోటైతే.
ఆన్ చేసినావా?
నేను ఇక్కడైతే నెయ్యితో కాల్చుకుంటూ ఉన్నాను అనమాట బొబ్బట్లని. మనం ఈ పూర్ణాన్ని చెప్పాను కదా, వారం రోజులైనా సరే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి హల్వా, గోధుమ పిండి హల్వా అవన్నీ ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది.
అయిపోయిందా? ఆపేనా?
మనం బొబ్బట్టు చేయకపోయినా కూడా ఆ పూర్ణం ముద్దని అలాగే ఇచ్చేసినా కూడా పిల్లలు టేస్టీగా తింటారు.
మూట కట్టేయాలి.
అందులో బెల్లం వేసుకున్నాం కాబట్టి ఇంకాస్త కమ్మగా ఉంటుందండి బెల్లం నెయ్యి వేయడం వల్ల.
బట్టలు మూట పెట్టమని చూడు, ఆమె మళ్ళీ మెసేజ్ పెడుతుందా?
చూసారు కదా, ఇలా ఈజీగా ముద్ద చుట్టేసుకోవచ్చు.
ఓకే, మూట
ఎడం చేయి పెట్టకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట బొబ్బట్లు. ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి రెండు చేతుల నిండుగా ఆయిల్ పట్టేసుకున్నామంటే ఎందుకో అంతా చీదర చీదరగా అట్లా అనిపించిద్దండి నాకైతే.
అది తిప్పవా? ఆపుతున్నా. తిరగేస్తున్నా.
వీలున్న కాడికి నేను కొంచెం లేట్ అయినా ఒకే చేత్తో ఈజీగా చేసేసుకుంటూ ఉంటానన్నమాట.
కానొస్తుందా?
నాకైతే కొంచెం బెల్లం ఎక్కువ అనిపించింది.
యా.
మీరైతే ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే అరకప్పే బెల్లం తీసుకోండి, సరిపోద్ది.
ఇంకా చూడండి పూర్తిగా ఆరిపోయినాక కరెక్ట్గా ఇలా ముద్దకైతే వచ్చేసిద్ది అనమాట.
మంచిగా అసలు అంటుకోకుండా వారం ఉన్నా యాడికి పోదు ఇప్పుడు ఫ్రిడ్జ్
మనం అదే ఇంకా నెక్స్ట్ డే చేసుకోవాలంటే ఆ కొంచెం లూజ్ కూడా ఉండదన్నమాట, సాఫ్ట్గా అనేది ఇంకా గట్టిగా అయిపోద్ది.
హాఫ్ దూరం పెట్టాను.
చూసుకొని చేసుకోవచ్చు. మనం ఒకసారి చేసేసుకున్నామంటే పదే పదే అలవాటు అయిపోద్ది. అంటే స్టార్టింగ్ మనకి శనగపప్పు పూర్ణం చేసేకి రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ బొబ్బట్లు అయితే చేసుకోవచ్చండి.
పొయ్యి మంట కూడా మేము వంటలు చేస్తామండి.
మొన్న ఒక సిస్టర్ అడిగారు కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట.
ఓ
నాకైతే చాలా బాగా నచ్చినాయి. అయితే అప్పుడే ఇంకా స్టవ్ కూడా ఆపలేదనమాట. అది తుంచుకొని టేస్ట్ చేద్దామంటే చేతులు కాలుతూ ఉన్నాయి, నోట్లో పెట్టుకొని నోరు కూడా కాలింది.
ఆపుతున్నా.
ఇంకా అయినా టేస్ట్ చేయాలి కదా, బాగున్నాయండి. ఓకేనా, బాయ్ బాయ్.